ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయ నమః. బ్రహ్మ సూత్రములు 4వ భాగము. దర్శనాల స్వరూపం సంక్షిప్తంగా తెలుసుకోవడం అవసరమని చెప్పారు. అవి 6 నాస్తిక దర్శనాలు, 6 ఆస్తిక దర్శనాలు. నిన్న నాస్తిక దర్శనాల్లో చార్వాక దర్శనం లేక లోకాయతిక దర్శనం గురించి తెలుసుకున్నాం. ఈరోజు జైన దర్శనం గురించి తెలుసుకుంటున్నాం. జైనులు ప్రత్యక్ష ప్రమాణాన్నే కాక అనుమాన శబ్దాలను కూడా ప్రమాణాలుగా అంగీకరిస్తారు. మహా మహిమాన్వితులైన తీర్థంకరాదులు ఉపదేశాలు శబ్ద ప్రమాణంలో చేరుతాయి. ప్రత్యక్షంగా కనపడే పృథ్వీ తేజో వాయువులనే కాకుండా ఆకాశం, కాలం, ధర్మం, అధర్మం అనే తత్వాలను కూడా జైనులు అంగీకరిస్తారు. ఈ ధర్మాధర్మాలు లోక ప్రసిద్ధాలైన ధర్మాధర్మాలు కావు. చలనానికి ఉపకరించేది ధర్మం, స్థితికి ఉపకరించేది అధర్మం. వీటన్నిటికంటే భిన్నమైన ఆత్మ కూడా ఉంది. సుఖ దుఃఖాది గుణాలను బట్టి ఆత్మా అస్తిత్వాన్ని ఊహించవచ్చును. ఎన్ని శరీరాలుంటాయో అన్ని జీవాత్మలు ఉంటాయి. వృక్ష లతాదుల్లోనూ రజః కణాల్లోనూ కూడా జీవాత్మలుంటాయి. అయితే వివిధ జీవులలో ఉన్న జ్ఞానంలో వైషమ్యం ఉంటుంది. వృక్ష లతాదుల్లోని జీవులకు స్పర్శ జ్ఞానం మాత్రమే ఉంటుంది. ఆ జీవులు ఏకేంద్రియాలు. ఇట్లే కొన్ని జీవాత్మలకు 2 ఇంద్రియాలుంటాయి, కొన్నింటికి 3 ఉంటాయి, కొన్నింటికి 4 ఉంటాయి. మనుష్యాదులకు 5 ఇంద్రియాలుంటాయి. ఈ విధంగా ఏకేంద్రియ జీవులు మొదలు పంచేంద్రియ జీవుల వరకు గల ప్రాణి సంఘాతంలో జ్ఞాన తారతమ్యం ఉంటుంది. కానీ అన్ని విధాలైన జీవుల్లోనూ కూడా అనంత జ్ఞానాన్ని, అనంత శక్తిని, అనంతానందాన్ని పొందగల సామర్థ్యం ఉంటుంది. ఆ సామర్థ్యం కర్మబంధం చేత ఆవృతమై ఉంటుంది. కామ క్రోధాల వల్ల కలిగే కర్మలు జీవునికి అచేతన పదార్థంతో సంబంధం ఏర్పరుస్తాయి. దానితో జీవునిలో సహజంగా ఉన్న సర్వజ్ఞత్వాదులు మరుగున పడిపోతాయి. ప్రయత్నం చేస్తే ఏ జీవుడైనా ఈ కర్మభారం తొలగించుకుని సహజాలైన సర్వజ్ఞత్వ సర్వశక్తాత్వాదులను పొందగలుగుతాడు. కర్మబంధం తొలగించుకోవడానికి 1 సమ్యక్ దర్శనం, 2 సమ్యక్ జ్ఞానం, 3 సమ్యక్ చరిత్రం అనేవి ఆవశ్యకాలు. వీటికి రత్నత్రయం అని పేరు. తీర్థంకరులు ఉపదేశించిన తాత్విక సిద్ధాంతాల మీద అచంచల విశ్వాసానికి సమ్యక్ దర్శనం అని పేరు.
తాత్విక సిద్ధాంతాల మీద అచంచల విశ్వాసానికి సమ్యక్ దర్శనం అని పేరు. ఈ సమ్యక్ దర్శనం చేత క్రమంగా తత్వజ్ఞానం లభించి అజ్ఞానం తొలగటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇలాంటి తత్వజ్ఞానానికి సమ్యక్ జ్ఞానం అని పేరు. సదాచారం లేకపోతే సమ్యక్ దర్శన సమ్యక్ జ్ఞానాలున్నంత మాత్రాన ప్రయోజనం లేదు. అందుచేత సత్య, అహింస, అస్తేయ, వైరాగ్యాదులను అలవరుచుకోవాలి. ఈ విధంగా రత్నత్రయాన్ని పరిరక్షించుకుంటే క్రోధం, మానం, మాయ, లోభం అనే కషాయాలు నశిస్తాయి. వీటి వల్ల ఏర్పడిన కర్మబంధం తొలగిపోతుంది. అప్పుడు జీవునకు అచేతన పదార్థాలతో ఏర్పడిన సంబంధం దూరం అవుతుంది. దానితో జీవుడు స్వసహజాలైన సర్వజ్ఞత్వ సర్వశక్తత్వాదులను పొందుతాడు. ఇదే మోక్షం. జైనులు దేవుణ్ణి అంగీకరించరు. కానీ దేవునికున్న సర్వజ్ఞత్వాదులన్నీ తీర్థంకరులకున్నాయని అంగీకరించి వాళ్లను దేవుని వలె పూజిస్తారు. ఈ తీర్థంకరులు జైనులకు ఆదర్శ భూతులైన మహాపురుషులు. ఎంతటి క్షుద్ర జీవులనైనా దయాబుద్ధితో చూడాలనేది జైనుల ముఖ్య సిద్ధాంతం. పరమత సహనానికి జైనులది పెట్టిన పేరు. ఇందుకు వీళ్ల స్వాద్వాదం ఎంతగానో ఉపకరించింది. స్వాద్వాదం ఎంతగానో ఉపకరించింది. ఒక సమయంలో కొన్ని పరిస్థితుల్లో ఒక వస్తువును ఒక దృష్టికోణంతో చూస్తే అది ఒక విధంగా కనపడుతుంది. అదే వస్తువు మరొక సమయంలో వేరే పరిస్థితులలో వేరు దృష్టికోణంలో చూస్తే మరొక విధంగా కనపడవచ్చు. ఈ సత్యాన్ని పురస్కరించుకుని జైనులు సప్త భంగీనయం అనే నామాంతరం గల స్వాధ్యాయాన్ని అంగీకరించారు. సప్త భంగీనయం అనే నామాంతరం గల స్వాద్వాదాన్ని అంగీకరించారు. అవి ఇక్కడ రాసుంది. 1 స్వాదస్తి అంటే ఉండవచ్చును అంట. 2 స్యాన్యాస్తి లేకపోవచ్చును అంట. 3 స్యాదస్తి చ నాస్తి చ ఉండవచ్చును లేకపోవచ్చును కూడా. 4 స్యాదవక్తవ్యం స్యాదవక్తవ్యం స్యాదవ్యక్తవ్యం వర్ణింప శక్యం కాకపోవచ్చునంట. 5 స్వాదస్తి చ అవక్తవ్యం చ అంటే ఉండవచ్చును వర్ణింప శక్యం కాకపోవచ్చును. 6 స్యాన్నాస్తి చ అవ్యక్తవ్యం చ అంటే లేకపోవచ్చును వర్ణింప శక్యం కాకపోవచ్చును. 7 స్యాదస్తి చ నాస్తి చ అవక్తవ్యం చ అంటే ఉండవచ్చును లేకపోవచ్చును వర్ణింప శక్యం కాకపోవచ్చును. ఇదే సప్తభంగీనయం.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇది ఒక్కొక్కటే చదువుకుందాం కంగారు లేకుండా. ఇది జైన దర్శనానికి నిదర్శనం ఇది. తర్వాత బౌద్ధ దర్శనం చదువుకుంటాం రేపు. అది కొంచెం 2 పేజీలు ఉంది, ఇది మరీ కాస్తే ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నాలుగో భాగం సమాప్తం, సంపూర్ణం.